హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేలు టోటల్ మనకి యాభై పొట్టేడు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు brother, four months five months పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మన మనకి ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ అనేది పన్నెండు కిలోల నుంచి ఇరవై కిలోల లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం టోటల్ యాభై పిల్లలు లైవ్ వెయిట్ వచ్చేసి మనకి పన్నెండు కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి Nuzvid Eluru district brother, Nuzvid Eluru district. మనకి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను, ఆ నెంబర్ కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ అయితే అన్నతో ఫోన్లో మాట్లాడచ్చు. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, లేదంటే ఫామ్ దగ్గర అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళామంటే ఖచ్చితంగా లైవ్లో తేడా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. వీడియోలో కొంతమంది జూమ్ చేసి తీస్తుంటారు, దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తుంటారు. కాబట్టి మనకు వీడియోలో పెద్ద పిల్లల్లాగా కనిపిస్తాయి. లైవ్లో వెళ్ళామనుకో ఖచ్చితంగా వీడియోకి లైవ్లోకి ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు చేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అలాంటితే చేయొద్దు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి ఒకటికి రెండు సార్లు చూసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాల అమ్మకాన్ని పెట్టాలనుకున్నా మ్యాక్సిమం రెండు నిమిషాలు వీడియో ఉండేటట్టు పెట్టండి. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి మనకి యాభై పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంది. కాబట్టి ఎవరైనా సరే పిల్లల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.